రెక్కాడితే గాని డొక్క నిండని నిరుపేదలైన కురుమ పెద్ద రాజయ్య, గంప రాజయ్యలకు చెందిన మూగ జీవాలు విషపు నీరు త్రాగి మృతి చెందడం బాధాకరమని బీజేపీ మండల అధ్యక్షులు జిర్రా మైపాల్ యాదవ్ అన్నారు. నేడు తోటి నాయకులతో కలిసి బాధిత కుటుంబాన్ని పరామర్శించి ఓదార్చారు. నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండలం హొన్నాజిపేట్ గ్రామంలో నిన్న విషపు నీరు త్రాగి డెబ్బై గొర్రెలు మృత్యువాత పడ్డాయి. విషయం తెలుసుకున్న బీజేపీ మండల అధ్యక్షులు జిర్రా మైపాల్ తోటి నాయకులతో కలిసి కుర్మ పెద్ద రాజయ్య మరియు కుర్మగంప రాజయ్య కుటుంబాలను పరామర్శించారు. వారిని వారి కుటుంబ సభ్యులను ఓదార్చారు. అదేవిధంగా సంఘటనా స్థలాన్ని పరిశీలించిన తహసీల్దార్ మాలతి, సీఐ భిక్షపతి, పశువుల డాక్టర్ మరియు మీడియా ప్రతినిధులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. రూరల్ ఎమ్మెల్యే భూపత్ రెడ్డి స్పందించి నిరుపేద కుటుంబాలను ఆదుకోవాలని ఆయన కోరారు. గొర్రెకు పద్నాలుగు వేల రూపాయల చొప్పున డెబ్బై గొర్రెలకు నష్టపరిహారం అందేలా చర్యలు తీసుకోవాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఇట్టి విషయాన్ని బీజేపీ అధిష్టానానికి తీసుకువెళ్లి సహాయం అందేలా కృషి చేస్తానని తెలిపారు. కార్యక్రమంలో జిర్రా మైపాల్ యాదవ్, ఎన్ శ్రీకాంత్, మేతరి నారాయణ, వీరయ్య, తిరుపతి, పంతులు రవీందర్, మంగులాల్, మణిలాల్, అనిల్, ద్యాప నరేష్, బి సాగర్ తదితరులు పాల్గొన్నారు. ట్రిపుల్ ఆర్ న్యూస్ ప్రతినిధి సురేందర్, మండలం దర్పల్లి, జిల్లా నిజామాబాద్.
ఊరు అన్నసిపేట. అయితే ప పదింటికి లేపుకొని మేపకుండా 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 పోయినాం. పన్నెండున్నరకు నీళ్ళ మీద పోయినాయి గొర్రు.
ఏంటి
పన్నెండున్నరకు నీళ్ళ మీద పోయినాయి గొర్రు. నీళ్ళు తాగినాయి, తాగినాయి తాగినట్టు చచ్చినాయి. యాడి ఏడ పడి చచ్చిపోయింది. అలా ఏం మందు కలిపిండు ఏం కథ మాకు తెలియదు. ఆ గావులలో డెబ్బై గొర్రు మాత్రం చచ్చిపోయింది
అంటే అంత నిన్ననే నీళ్ళు తాగినాయా మొన్న నుంచి మీ నీళ్ళు గొర్రెలు
నిన్ననే. నిన్ననే ఇంతకుముందు తాగినప్పుడు ఏమీ లేదు గొర్రెకు. ఇది నిన్న తాగి నిన్న పన్నెండున్నరకు తాగిన గొర్రు దెబ్బ వచ్చింది.
సాయంత్రం ఆరు
ఇంకా మొత్తం పోయినట్టుగా మొత్తం మందనే పోవు. డెబ్బై గొర్రు చచ్చిపోయినాయి మాకలు గొర్రు.
ఎవరైనా వచ్చారా అధికారులు కానీ నాయకులు కానీ?
డాక్టర్ వచ్చారు, అది ఏమరో మేడం వచ్చింది, పోలీసులు వచ్చారు.
పోలీసులు కూడా
గంప పెద్దరాజే అని డెబ్బై గొర్రెలు చనిపోయినాయి.
ఏమైందన్న, ఎట్లా చనిపోయింది?
నీళ్లు తాగినాయి, అందులో మందు కలిపిరు ఏం కలిపిరు దినమానంగా పోయినాయి. కానీ ఏం కాలే, తెల్లారిపోయినాయి. మళ్ళీ పొద్దు పొద్దున్నంలో పోతే నిన్న పొద్దు మొన్న పొద్దున్నంలో పో తాగిపోయినాయి. మళ్ళీ తెల్లారిపోయేవరకల్లా తాగి చచ్చిపోయినాయి. అన్నీ ఆన్నే ఊరికినాయి మొత్తం డెబ్బై జీవాలు తాగిన తాగినట్టు ఆన్నే పడిపోయినాయి. ఒక్కటే మళ్ళీ ఆన్నే పడ్డాయి పడ్డాయి అట్లనే పడ్డాయి.
వచ్చిర్రా డాక్టర్లు ఎవరో పశువుల డాక్టర్?
ప- ప- పది లక్షల మాలు.
పశువుల పశువుల డాక్టర్ వచ్చిండు,
పశువుల డాక్టర్ వచ్చిర్రు,
ఎంఆర్ఓ వచ్చిండు, మేడం
ఏమరో వచ్చిండ్రు, అందరు వచ్చిర్రు, పోలీసులు వచ్చిర్రు, చూసిర్రు అన్నీ.
పోలీసులు వచ్చారు, చూసిండ్రు.
హొన్నాజిపేట్ గ్రామంలో నిన్నటి రోజు పెద్ద కుర్మ కుర్మ పెద్ద రాజయ్య, గంప రాజయ్య అనే ఇద్దరు గొర్రెల కాపరులై నిన్న గొర్రెలు మేపుతామని చెప్పేసి వెళ్ళి మధ్యాహ్నం పూట నీళ్ళు తాగిపిస్తామని చెప్పేసి పొలంలోకి అక్కడ నీళ్ళు ఉన్నాయని చెప్పేసి తోలుకపోవడంతో అక్కడ తాగిన వెంటనే గొర్రెలు ఎక్కడెక్కడ కుప్పకూలి చనిపోవడంతో ఇక్కడ ఉన్నటువంటి గొర్రెల కాపర్లు లబో దిబోమని మొత్తుకొని ఊర్లో ఉన్నటువంటి వారి మిత్రులకు ఫోన్ చేయడం జరిగింది. వాళ్ళు ఎంఆర్ఓ మేడం గారి, ఎస్ఐ గారికి, సిఐ గారికి కానీ డాక్టర్ కానీ చేయడంతో వాళ్ళందరూ నిన్న చేరుకోవడం జరిగింది. అదేవిధంగా చూస్తూ ఉండగానే డెబ్బైకి పై చిలుకు గొర్రెలు మేకలు ఎక్కడెక్కడ కుప్పకూలి చనిపోవడంతో ఈ గొర్రెల కాపర్లు వారి బాధ, వారి ఆవేదన చూస్తూ ఉంటే, ఎందుకంటే వీళ్ళు ఊర్లలో ఉండి బిజినెస్ చేసేది కాదు, రాయనక రప్పనక కొండనక కోననక లేచి నుంచి పండుకునేదాకా ఆ గొర్రెలతోనే ఉండి ఆ గొర్రెలను మేపుకుంటూ వారి జీవనం కొనసాగిస్తున్నారు. అలాంటి వారి గొర్రెలు ఈరోజు వాళ్ళ జీవన ఉపాధి కోల్పోయి ఇవాళ అన్నవో రామచంద్ర అంటూ నెత్తికి చేతి పెట్టుకొని ఏడవడం జరుగుతుంది. వీళ్ళ బాధ చూస్తే రాజయ్యలై వీళ్ళ కొడుకు రాజయ్య వారి కొడుకున్నాడు, అతనికి కాళ్ళు కూడా పని చేయడం లేదు. తినకు ఇద్దరు బిడ్డలు లగ్గంకి వచ్చిర్రు. వాళ్ళ జీవన ఉపాధి ఇలా కోల్పోయి వీళ్ళు రోడ్డు మీద పడ్డ పరిస్థితి ఈ హొన్నాజిపేట గ్రామ వాసులు అలాగే మన దర్పల్లి మండల వాసులందరికీ తెలిసింది. ఏదైతే వీళ్ళకు గొర్రెలు చనిపోయినాయో వీళ్ళకి నష్టపరిహారం రాష్ట్ర ప్రభుత్వం అలాగే రూరల్ ఎమ్మెల్యే గారు వీళ్ళకు తగిన నష్టపరిహారం అందించే విధంగా చర్యలు ముందరకు కొనసాగించాలని మేము కోరుతున్నాం. ఎందుకంటే వీళ్ళకున్న ఉపాధి ఒకటే, ఈ గొర్రెలు మేపుకోవడం, ఇంకా పొలం లేదు, ఏం లేదు. అయితే ఈ ఒక్కొక్క గొర్రె పద్నాలుగు వేలకు పైచిలుకు రేటు ఉంటుంది. ఒక్క గొర్రెకు పద్నాలుగు వేల చొప్పున డెబ్బై గొర్రెలకు నష్టపరిహారం వచ్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే వీరికి అందించాలని మేము కోరుతున్నాము. ఎందుకంటే వీళ్ళకు ఇవాళ ఉన్న ఉపాధి కోల్పోయారు, రోడ్డు మీద పడ్డారు. వీళ్ళు వీళ్ళు ఏడుస్తూ ఉంటే గుండెలు తరించిపోతున్నాయి.
ఇక్కడ వాళ్ళ ఇంటి వాళ్ళు ఉన్నారు, అందరు ఉన్నారు. ఎక్కడెక్కడ నిన్న కొన్ని వీడియోలు చూసినాము, ఎక్కడ చూస్తే అక్కడనే గొర్రెలు చూస్తూ చూస్తుండగానే వాటిని పట్టుకొని ఏడుస్తూ ఉంటే గుండెలు తరించిపోతున్నాయి. దయచేసి ఇది మీరు డిమాండ్ అనుకుంటారా, హెచ్చరిక అనుకుంటారా, రిక్వెస్ట్ అనుకుంటారా, మీరు ఏమనుకున్నా సరే కానీ ఈ రైతులకు నష్టపరిహారం చెల్లించే విధంగా చర్యలు ముందుకు సాగాలి. ఎంఆర్ఓ మేడంతో కూడా ఇప్పుడే మాట్లాడాను, పశువుల డాక్టర్తో కూడా మాట్లాడడం జరిగింది. సిఐ గారు కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఇదే విధంగా స్పందించి వీరికి నష్టపరిహారం వెను వెంటనే అందే విధంగా చర్యలు ముందుకు సాగాలని కోరుతున్నాం.